అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సో ఇప్పుడు చూసుకుంటే ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పర్సనల్గా కొన్ని మాటలు అన్నందుకు ఎలక్షన్ కమిషన్ నోటీసులు జారీ చేసింది అని చెప్పేసి వార్తలు వస్తుంది. అసలు ఏం జరిగింది, దీని గురించి ఏం చెప్తారు?
అంటే ఎన్నికలలో రాజకీయ ప్రత్యర్థులు, వైరి పక్షాలు ఒకరి మీద ఒకరు రాజకీయపరమైన విమర్శలు చేసుకోవడం అనేది సహజం.
అవును,
ప్రజాస్వామ్యంలో సహజ ప్రక్రియ అది. వారి లోపాలను వీరు, వీరి లోపాలను వారు ఎత్తి చూపుతూ ఉంటారు. వారికంటే మేము ఎంత మెరుగైన విధానాలు అవలంబిస్తున్నాము అని చెప్పని తమను తాము ప్రజల దగ్గర పరిచయం చేసుకునే ప్రాసెస్లో ఈ ప్రాసెస్లో ఏమవుద్దంటే రాజకీయాల్లో ఒక్కొక్కసారి రాజకీయ పక్షాలు, రాజకీయ నాయకులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో పరిధి దాటి ప్రవర్తిస్తారు. ఈ పరిధి దాటి ప్రవర్తించే వాళ్ళని అంటే కంట్రోల్లో పెట్టడానికే రాజ్యాంగబద్ధ సంస్థ ఎలక్షన్ కమిషన్ ఉంది.
అవును.
అంటే ఎన్నికల సందర్భంగా ఒక ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఎన్నికల సంఘం ఇది తప్పనిసరిగా అన్ని రాజకీయ పక్షాలు, అందరు రాజకీయ నాయకులు అనుసరించి తీరాలి అని చెప్పని ఒక నియమావళిని అంటే దాన్ని అమల్లోకి తీసుకొస్తుంది. కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటారు. ఒకసారి ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత అందరూ రాజకీయ నాయకులు, అన్ని రాజకీయ పక్షాలు ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ పాటించి తీరాలి.
ఓకే.
దాన్ని పాటించకుండా ఉల్లంఘనకు పాల్పడినప్పుడు ఎన్నికల సంఘం వివరణ కోరుతుంది. మీరు పలానా అంటే పలానా కండిషన్ వైలేట్ చేశారు, దానికి మీ వివరణ ఇవ్వండి. వారిచ్చే వివరణ సంతృప్తికరంగా ఉంటే ఎన్నికల సంఘం ఒక్కొక్కసారి చిన్న మందలింపుతోటి ఇంకొకసారి ఇటువంటి పొరపాటు చేయొద్దు అని చెప్పని ఎక్స్క్యూజ్ చేసి వదిలేస్తుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎన్నికల సంఘం పరిగణనలోకి తీసుకోవడానికి వీలు కాని పరిస్థితులు ఉంటాయి. అంటే వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, పరిధి దాటి ప్రవర్తించడం, అదే సందర్భంలో ఎన్నికల ఖర్చుకు సంబంధించి పరిధి దాటం, ఇట్లాంటి రకరకాల నియమావళులు ఉంటాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు. ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎన్నికల ప్రచార సభలో చేసిన కొన్ని వ్యాఖ్యలు అంటే ఏంటి, ఆయన చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఆ పార్టీ విధానాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మీ విధానాలు ఈ లోపాలు ఉన్నాయని ఎత్తి చూపొచ్చు. పాలకుడుగా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన పరిపాలించిన సందర్భంలో మీరు ఆ రోజు ప్రజలకు మెరుగైన పరిపాలన అందివ్వలేదు, మీరు అందివ్వలేదు కాబట్టే మాకు ప్రజల అధికారం కట్టబెట్టారు, మీకన్నా మేము మెరుగ్గా పరిపాలిస్తున్నాము, రేపు భవిష్యత్తులో అయినా సరే ఒకనాడు విఫలం చెందిన మీరు భవిష్యత్తులో మటుకు మెరుగైన పరిపాలన అందిస్తారని చెప్పని నమ్మకం ఏముంది అని చెప్పని విమర్శ చేయటం వేరు. కానీ వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిత్వ హననం, ఇప్పుడు మనకి సినిమా పరిజ్ఞానం ఉంది కదా అని చెప్పని పలానా సినిమాలో విలన్ క్యారెక్టర్ తోటి, లేదు పురాణాల్లో విలన్ క్యారెక్టర్లతోటి పోల్చి ఈ మధ్యకాలంలో విమర్శలు జరుగుతూ ఉన్నాయి.
అవును.
అదేవిధంగా ఆ మధ్యకాలంలో వచ్చిన అనుష్కకి చాలా పేరు తీసుకొచ్చి పెట్టింది అరుంధతి సినిమా. ఆ అరుంధతి సినిమాలో సోనూ సూద్ పోషించిన పశుపతి క్యారెక్టర్, అంటే ఆ పశుపతి క్యారెక్టరు మనకు తెలుసు, అంటే ఎంత విలనిజం పండించింది ఆ సినిమాలో. ఒక రకంగా ఏంటంటే పిల్లలు దడుచుకున్నారు ఆ క్యారెక్టర్ చూసి.
అవును.
అటువంటి క్యారెక్టర్ తోటి, ఆ క్యారెక్టర్ తోటి, అటువంటి క్యారెక్టర్ కూడా కదా, ఆ క్యారెక్టర్ తోటి చంద్రబాబు నాయుడు గారిని పోల్చి చేసిన విమర్శ 100కి 100 రూపాయలు అభ్యంతరకరం. అంటే వాళ్ళు ఏమవుతుందంటే, ఆయన ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీకి అధ్యక్షుడు, అదే సందర్భంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయనే కోడ్ ఆఫ్ కాండక్ట్ని వైలేట్ చేస్తే, అంటే చట్టాలు చేసి ప్రజలకి పరిపాలన అందించే పాలకుడుగా ఉన్న ఆయన, ఆయనే చట్ట ఉల్లంఘనకు పాల్పడితే,
అంటే ఈ నిబంధనలు తెలియకుండానే ఆ మాట అన్నారంటారా?
నిబంధన గురించి తెలుసు, కాకపోతే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా కొంత దుందుడుకు స్వభావాన్ని కలిగి ఉన్నారు, ప్రదర్శిస్తూ ఉన్నారు. కలిగి ఉన్నారో లేదో మనకు తెలియదు కానీ ప్రదర్శిస్తూ ఉన్నదైతే వాస్తవం. ఆయనకి గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కొనసాగుతూ ఉన్న సందర్భంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సందర్భంగా కూడా ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నంద్యాల ఉప ఎన్నిక సందర్భంగా ఈ ముఖ్యమంత్రిని నడిబజార్లో కాల్చి చంపినా తప్పులేదు అని చెప్పని వ్యాఖ్య చేయడం జరిగింది. వాస్తవంగా అత్యంత అభ్యంతరకరమైన వ్యాఖ్య అది, చట్ట ఉల్లంఘనకి పాల్పడ్డ వ్యాఖ్య అది.
అవును.
ఆ రోజే కనుక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేసి ఆయన అరెస్ట్ చేసి జైలుకి పంపించున్నట్టయితే ఇటువంటి వ్యాఖ్యలు చేయటం వల్ల ఎదురయ్యే పరిస్థితులు పరిణామాలు ఏంటనేది ఆయనకి కొంత రుచి చూడటానికి ఆస్కారం ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు గారు అవలంబించిన మెతక వైఖరి పర్యవసానం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఉపేక్షించిన పర్యవసానం, ఆ రోజు చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకొని పర్యవసానం జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి అభిప్రాయం ఏర్పడిందంటే, నేను ఏది మాట్లాడటానికైనా నాకు ఒక లైసెన్స్ ఉంది, చంద్రబాబు నాయుడు గారు నేను అనేవాడిని ఆయన పడేవాడు, నేను ఏమైనా అనగలుగుతా ఆయన్ని, నేను ఏ స్థాయికి దిగజారైనా నేను ఆయన మీద వ్యాఖ్యలు చేయగలుగుతా అని చెప్పిన ఒక అభిప్రాయం జగన్మోహన్ రెడ్డి గారిలో బలపడింది. ఆయన్ని గమనించాం మనం. 2019 ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కూడా, ఆయన వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి కూడా ఆ రోజు ఆయన చేసిన వ్యాఖ్యలు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధ్యక్షుడు, ఆ రాజకీయ పార్టీ అధినేతగా పవన్ కళ్యాణ్ గారి విధానాల గురించి ప్రస్తావించడం వేరు, ఆ విధానాల్లో ఉన్న లోపాల గురించి విమర్శించడం వేరు.
అవును.
ఆయనకంటే నేను మెరుగైన రాజకీయ విధానాలు కలిగి ఉన్నా ఆయన్ని కాదు నన్ను ఆదరించండి అని చెప్పని ప్రజలకి అప్పీల్ చేసుకోవటం వేరు. కానీ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని ప్రస్తావించి ప్రజా జీవితంలో ఆయనకి వ్యక్తిగత జీవితంతో ప్రజలకి ఏం సంబంధం?
ఇవాళ ఒక రాజకీయ పార్టీ అధినేతగా పవన్ కళ్యాణ్ గారు ప్రజల ముందుకు వస్తున్నప్పుడు రాజకీయ నాయకుడిగా ఆయన విధానాల పట్ల ప్రజలు ఆకర్షితులైతే ఆయన ఎన్నుకుంటారు, లేదంటే ఓడిస్తారు. అది అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు. కానీ పవన్ కళ్యాణ్ గారు సినిమా నటుడను, ఆయన వైవాహిక జీవితం 2-3 సార్లు ఫెయిల్ అయ్యి మళ్ళీ వివాహం చేసుకున్నాడను, దానివల్ల ప్రజలకు వచ్చే లాభం లేదు, నష్టం లేదు. ఒక రాజకీయ పార్టీ అధినేతగా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజున వాటిని ప్రస్తావించడం ద్వారా పవన్ కళ్యాణ్ గారిని ప్రజల్లో పలచన చేయగలిగానని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తే భావించి ఉండొచ్చేమో కానీ, లేదు ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు దక్కితే దక్కుంటాయేమో కానీ ఒక నాయకుడిగా అనుసరించాల్సిన విధానం అయితే అది కాదు. అదే ఒరవడి ఆయన ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఆయన ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అంటే ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాల లబ్ధిదారులకు విడుదల చేసే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కోసం అని చెప్పని ఆ బటన్ నొక్కడం కోసం ఒక సభ ఏర్పాటు చేసి వివిధ సంక్షేమ పథకాల లబ్ధిదారులకి ఆ పంపిణీ సందర్భంగా ఆ సభలో ఆ ఎదురుగా ఉన్నది ప్రేక్షకులు ఎవరనేది కూడా విఘ్నత మర్చిపోయి చాలా సందర్భాల్లో స్కూల్ పిల్లలకు సంబంధించి విద్యా దీవెన విడుదల సందర్భంగా, వసతి దీవెన విడుదల సందర్భంగా, విద్యా కానుక పంపిణీ సందర్భంగా, విద్యా కానుక పంపిణీ స్కూల్ పిల్లలకి యూనిఫాము, షూ ఇటువంటివి ఆ కిట్స్ పంపిణీ చేసేవి స్కూల్ పిల్లలు. వాళ్ళ ముందు ఆయన బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ గారి వైవాహిక జీవితం గురించి, ప్రతిపక్షాలని దుష్ట చతుష్టయం అని చెప్పని, మీడియా సంస్థలను దూషిస్తా, ఇవి చిన్నపిల్లల ముందు ప్రస్తావించాల్సిన అంశాలు కాదు.
కాదు.
కొంత విఘ్నత ప్రదర్శించాల్సిన స్థాయిలో ఆయన ఉన్నారు. ఆయన రాష్ట్రానికి పాలకుడు, ఒక రోల్ మోడల్గా ఉండాల్సిన వ్యక్తి. ఆయన ఏంటంటే ప్రతి సందర్భంలో పరిదాటి ప్రవర్తించడం, ఆ ప్రవర్తించినా కూడా ఇప్పటి వరకు ఎవరైనా కట్టడి చేయలే. కానీ ఇవాళ ఆయన పూర్తి స్థాయి ముఖ్యమంత్రి హోదాలో లేని కింద లెక్క. ఎందుకంటే వన్స్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత విస్తృత అధికారాలు ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉంటాయి. అంటే పాలసీ డెసిషన్ తీసుకోగలిగే స్థాయిలో ముఖ్యమంత్రి గారు ఉండరు. ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారినైనా సరే కట్టడి చేయగలిగే అధికారం ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. ఇటువంటి సందర్భంలో మరీ బరి తెగించి ఇవాళ ప్రతిపక్ష నాయకుడిని విమర్శ చేస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికల సంఘం దగ్గర ఫిర్యాదు దాఖలు చేయడం జరిగింది. వీడియో సాక్ష్యాలతో సహా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ చేసిన నేపథ్యంలోనే ఎలక్షన్ కమిషన్ కూడా ఈ ఫిర్యాదుని క్రాస్ చెక్ చేసుకుంటారు వాళ్ళు కూడా. అంటే వీళ్ళు ఫిర్యాదు ఇచ్చారు కదా అని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోరు, దాని అథెంటిసిటీ వాళ్ళు కూడా క్రాస్ చెక్ చేసుకుంటారు. ఇది నిజంగానే జరిగిందా లేదా అని చెప్పని వాళ్ళు మీడియాలో ఆ ఫుటేజ్ తెప్పించుకొని దాన్ని వెరిఫై చేసుకొని ఆ సభలో ఆయన నిజంగా అది ప్రసంగించారా లేదా అని చెప్పని నిర్ధారణ చేసుకున్న తర్వాత నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు పరిధి దాటి ప్రసంగించారు, వ్యక్తిత్వానికి పాల్పడ్డారు, ఎన్నికల ప్రవర్తన నియమాల్ని ఉల్లంఘించారు అని చెప్పని అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఇది ఆమోదయోగ్యమైన వ్యవహారం కాదు, మీరు ఈ విధంగా పరిదాటి ప్రవర్తించడం సహేతుకం కాదు, మీరు తప్పనిసరిగా దీని మీద 48 గంటల్లోగా మాకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు గనక వివరణ ఇవ్వని పక్షంలో దీన్ని మీ ఆమోదంగానే పరిగణించి మీ మీద చర్యలకు రికమెండ్ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘానికి మేము రిపోర్ట్ పంపిస్తాము అని చెప్పని నిన్న నోటీస్ ఇవ్వడం జరిగింది. నిన్న నోటీస్ ఇచ్చారు, కానీ నిన్ననే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అదే ఒరవడి కొనసాగించారు. అంటే ఆయన ఒక రకంగా ఏంటంటే ఎలక్షన్ కమిషన్ తనకి నోటీసులు ఇచ్చినా కూడా అదే ఒరవడి కొనసాగిస్తున్నారు అని అంటే ఎలక్షన్ కమిషన్ కూడా ధిక్కరిస్తున్నారు. ఎందుకంటే మన గతంలోనే చూసాం, స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్న డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ గారు కరోనా కారణంగా స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేస్తే అది స్టేట్ ఎలక్షన్ కమిషనర్కున్న విచక్షణాధికారం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కన్సల్ట్ చేసి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు అక్కడ. ఇక్కడ ఎన్నికలు ఇప్పుడు నిర్వహించడానికి సానుకూల వాతావరణం ఉందా లేదా అని చెప్పని నిర్ణయం తీసుకునే అధికారం స్టేట్ ఎలక్షన్ కమిషనర్ చేతిలో ఉంది. అటువంటి విచక్షణతో ఆయన నిర్ణయం తీసుకుంటే ఫ్రస్ట్రేట్ అయిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు నేనా ముఖ్యమంత్రిని నువ్వా ముఖ్యమంత్రివి అని చెప్పని స్టేట్ ఎలక్షన్ కమిషనర్ మీద విరుచుకుపడ్డ తీరు చూసాం. అదే సందర్భంలో స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని కులం పేరిట దూషించిన తీరు చూసాం. ఇంకొక అడుగు ముందుకేసి తనకు లేని అధికారాన్ని ఉపయోగపెట్టుకుంటా, అంటే రాజ్యాంగబద్ధ సంస్థ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని నియామకం చేపట్టాలి అన్నా తొలగించాలి అన్నా అది తన చేతిలో లేని వ్యవహారం. అయినా సరే ఆ అధికారాన్ని ఉపయోగపెట్టుకొని ఆ రోజున ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని తొలగించి కనకరాజు అని చెప్పని ఒక తమిళనాడు నుంచి ఒక రిటైర్డ్ జడ్జిని ఒక ఆయన తీసుకొచ్చి అపాయింట్ చేసిన తీరు చూసాం. చివరికి కోర్టుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుదెబ్బ తగలటం, స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా మళ్ళీ నిమ్మగడ్డ రమేష్ గారిని తిరిగి నియామకం చేసిన తీరు కూడా గమనించాం మనం. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా వ్యవస్థలతోటి ఘర్షణపూరిత వాతావరణాన్ని కోరుకుంటా ఉన్నారు. అంటే ఆయన నాకు ప్రజలు 151 స్థానాలు అధికారం కట్టబెట్టారు కాబట్టి నాకు సర్వం సహా అధికారాలు ఉన్నాయి, ఈ టెరిటరీకి సంబంధించి సుపీరియర్ అథారిటీ నేనే, నన్ను శాసించేవాళ్ళు కానీ నియంత్రించేవాళ్ళు కానీ మరే వ్యవస్థ లేదు అని చెప్పని ఆయన న్యాయస్థానాలు ఇచ్చే తీర్పుల్ని పరిగణలోకి తీసుకోలేదు, ఎలక్షన్ కమిషన్ ఆదేశాలని పరిగణలోకి తీసుకోవట్లేదు. కాకపోతే ఏమవుద్దంటే అంతిమంగా ఆయన కూడా రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ప్రజలు ఇచ్చిన అధికారంలోనే ఉన్నారు. ఆయన ఏదో ఏ యుద్ధక్షేత్రంలోనే ప్రత్యర్థి రాజుల్ని ఓడించి దక్కించుకున్న అధికారం కాదది. ప్రజలు ఆ అధికారం కట్టబెట్టారు. రాజ్యాంగం కల్పించిన వెసులుబాటు ద్వారా ఎన్నికలలో పాల్గొని ప్రజల చేత ఓటు పొంది ఆయనకు అధికారం దక్కించుకున్నారు. భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తా అని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేశారు. అటువంటి రాజ్యాంగబద్ధ సంస్థలు ఇచ్చే ఆదేశాలను నేను పాటించను, పరిగణలోకి తీసుకోను, నేను అవసరమైతే ప్రతి సందర్భంలో కూడా పరిధి దాటే ప్రవర్తిస్తా, ఆదేశాలను నేను ఉల్లంఘిస్తానంటే నూటికి నూరు పాళ్ళు అటువంటి సంస్థలు ఇచ్చే ఆదేశాలు రేపు ఆ సంస్థలు తీసుకునే నిర్ణయాలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యులవుతారు.
సో ఇప్పుడు ఈ నోటీసులు ఏవైతే పంపించారో ఇప్పటివరకు చాలా మందికి నోటీసులు పంపించుంటారు, అట్లానే పంపించి పక్కన పెట్టేసినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నోటీసులు పంపించారు కదా, ఇవి కూడా పక్కన పెట్టేస్తారంటారా?
అంటే ఇక్కడ ఒకటి ఏమవుద్దంటే జగన్మోహన్ రెడ్డి గారు అదే ఒరవడి కొనసాగిస్తూ ఉన్నారు. అంటే ఆయన పరిధి దాటి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ సుమోటోగా తీసుకున్న నిర్ణయం కాదు, సుమోటోగా ఇచ్చిన నోటీస్ కాదు. ఎవరైతే బాధితులుగా ఉన్నారో, అంటే ఆయన టార్గెట్ చేస్తుంది చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ అధినేతని. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎలక్షన్ కమిషన్ నోటీసులు ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పర్సూ చేస్తుంది కదా, మేము ఇచ్చిన ఫిర్యాదు మేరకు మీరు ఇచ్చిన నోటీస్కి ఆయన వివరణ ఇచ్చారా ఇవ్వలేదా, ఏం వివరణ ఇచ్చారు, ఆయన అదే వరవడు కొనసాగిస్తున్నారు కాబట్టి మీరేం చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పని యువతల పార్టీ ప్రశ్నిస్తూ ఉంటుంది కదా. ఖచ్చితంగా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కూడా ఆన్సరబుల్. ఇటువంటి సందర్భంలో ఎలక్షన్ కమిషన్ ఒక కస్టోడియన్, అంటే ఎలక్షన్స్ని సాఫీగా నిర్వహించడం కోసం ఏర్పాటు చేయబడ్డ ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ఆ రాజ్యాంగబద్ధ సంస్థ ఉనికినే నేను గుర్తించను, ఆ రాజ్యాంగబద్ధ సంస్థ ఇచ్చే ఆదేశాలు నేను పాటించను అంటే పాటించి తీరాల్సిన అవసరం ఉంటుంది. లేదు అన్నప్పుడు రేపటి రోజున ఇదే ఎలక్షన్ కమిషను జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ప్రవర్తనా నియమాలు ఉల్లంఘిస్తున్నారు కాబట్టి రేపు ఈయన ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము ఎలో చేయటం లేదు, ఆయన డిస్క్వాలిఫై చేస్తున్నామని చెప్పిన ఒక నిర్ణయం తీసుకుంటే ఆ రోజు నష్టపోయేది ఎవరు?
అవును.
జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ఏంటంటే అంటే చిలికి చిలికి గాలివానగా మార్చుకున్నట్టుగా చిన్న సమస్యల్ని నోరు అదుపులో పెట్టుకుంటే సమసిపోయే సమస్యల్ని నా నోరు నేను ఎట్లాగా పారేసుకుంటా, నా ప్రవర్తనలో మార్చుకోను, నేను ప్రవర్తనా నియమాలు పాటించను అని అంటే 100కి 100 పాళ్ళు పాటించి తీరాల్సిన అవసరం ఉంటుంది. లేదు అన్నప్పుడు అంతిమంగా నష్టపోయేది ఆయనే అవుతాడు. ఆయనకు ప్రజల ముందు ఇదేదో హీరోయిక్ వర్షిప్ అని చెప్పని ఫీల్ అయితే ఫీల్ అవ్వచ్చేమో కానీ అన్ని సందర్భాల్లో హీరోయిక్ వర్షిప్ కూడా పనిచేయదు. ఇవాళ ఆయన పాలకుడు, మీ పాలనా తీరేంటనేది ప్రజలు గమనిస్తున్నారు. మీ విజయాలు ఏదైనా ఉంటే దాన్ని ప్రస్తావించండి, ప్రతిపక్షం అపజయాలుంటే దాని గురించి ప్రస్తావించండి. మీ ఆధిక్యత అంటే ప్రజలకి మెరుగైన పరిపాలన అందించడం ద్వారా ప్రతిపక్షం కన్నా మేము మెరుగ్గా ఉన్నామని చెప్పని చెప్పగలిగితే చెప్పండి. అంతేగాని వ్యక్తిగత హన్నానికి వ్యక్తిగత దోషణకి దిగి దీన్నే సమర్థించుకుంటా నేను వివరణ ఇవ్వను అని అంటే రేపటి రోజున అంతిమంగా నష్టపోయేది కూడా మీరే అవుతారు.
యా సార్, మరి చూడాలి ఎలక్షన్ కమిషన్ ఇచ్చే నోటీసులకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆన్సర్ చేస్తారనేది. Thank you so much sir.